అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% EMI finance పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.
మన గాలి రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పేరు పేరున అందరికీ, మరియు ఈ ఏదైతే మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి డైరెక్టర్లందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మన సురేష్ గారు చెప్పినట్టు 5 సంవత్సరాల పోరాటం కాదు ఇది, 40 సంవత్సరాల పోరాటం. చంద్రమోహన్ రెడ్డి గారు 91లో సారాయి పాదయాత్ర ఉద్యమం నుంచి ఈ రోజు వరకు కూడా అలుపెరగని పోరాటం జరుగుతూ ఉంది. కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా, బహుశా ఇక్కడ వెంకటాచలంలో మన సుబ్బారెడ్డి మీద SC ST rape ఈ కేసులు పెడితే మేము వచ్చి మాట్లాడితే సమాధానం చెప్పినటువంటి పోలీసులకి ఆ రోజు రాత్రి ఇక్కడే మంచాలు వేసుకొని పోరాటం చేసి 4 గంటలకల్లా సుబ్బారెడ్డిని వదిలించుకొని జడ్జి ముందు పెట్టి రిలీజ్ చేసినటువంటి ఘనత మన నాయకుడిది. అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మన నాయకుడు ప్రత్యక్షం అవుతాడు. అదేవిధంగా ఎన్నో రైతు పోరాటాలు మనుబోలులోనే మనం రైతు పోరు చేశాం. అదేవిధంగా గిట్టుబాటు ధరల కోసం నెల్లూరులో రైతులకు గిట్టుబాటు ధర అని చెప్పేసి పంచగట్టు అనే కార్యక్రమాన్ని 4000 మందితో జిల్లా కలెక్టరేట్ ని ముట్టడించినటువంటి నాయకుడు గిట్టుబాటు ధర కోసం. అదే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఏదైతే రైతుల కోసం రైతు కమిటీలో ఉండి పోరాటం చేసినటువంటి నాయకుడు మన చంద్రమోహన్ రెడ్డి గారు. ఏదైతే 17 నుంచి 19 దాకా వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక స్వర్ణయుగాన్ని మనందరికీ ఇచ్చాడు. అంటే విత్తనం నుంచి హార్వెస్టర్ దాకా ప్రతి రైతుకి ఇండివిజువల్ గా రైతు రథాలను ఇచ్చినటువంటి ఘనత నాయకుడు మన నాయకుడు. అటువంటి వ్యవసాయ శాఖని ఇక మీదట మనం చూడబోమేమో అనిపిస్తుంది. ప్రతి రైతుకి ఏది కావాలంటే అది, స్ప్రేయర్లు కాడి నుంచి, ట్రాక్టర్లు దగ్గర నుంచి, కల్టివేటర్లు, రోటోవేటర్లు, స్ప్రేయర్లు, హార్వెస్టర్లు, ఏది కావాలంటే అది రైతుకి గిట్టుబాటు లేకుండా నెల్లూరు జిల్లాలో బీపీటీకి ఇరుగుడు వచ్చి ధాన్యం కొనే నాదుడు లేకుండా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి క్వింటాలకి 210 రూపాయలు ఇప్పించినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో మొట్టమొదట వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయనకే దక్కుతుంది. అదేవిధంగా మిర్చి పంటకి ధర లేనప్పుడు 1500 రూపాయలు క్వింటాలకి బోనస్ గా ఇప్పించినటువంటి ఘనత కూడా మన నాయకుడికే దక్కుతుంది. కాబట్టి ఎన్నో కార్యక్రమాల్ని మన రైతుల కోసం, రైతుల గిట్టుబాటు ధర కోసం అయితేనేమి, ఏదైతే పేద ప్రజలు ఉన్నారో, గిరిజనులు, పేద బలహీన వర్గాల కోసం కూడా ఆయన నిత్యం కష్టపడుతూనే ఉంటాడు. కాబట్టి మనం మన నాయకుడిని 40 సంవత్సరాల పాటు మనం మన కార్యకర్తలంతా కూడా ఆయన వెన్నంటే మనం ఉన్నాం, మనం వెన్నంటే ఆయన ఉన్నాడు. దాదాపు 20 సంవత్సరాల పాటు మనం అధికారంలో లేకుండా, ఎక్కడ చెక్కు చెదరకుండా మన నాయకుడికి అండగా నిలబడి మనం ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించాం. మన కోసం మన యొక్క ఏదైతే కర్తవ్యం ఉందో, ఏదైతే నియోజకవర్గ అభివృద్ధి ఉందో దాన్ని సాధించేదాని కోసం ఇంకా కూడా ఆయన వెనకే నడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ,
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.